నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కార్మికులకు హక్కులు కల్పించాలని Revolutionary Communist Party of India ఆధ్వర్యంలో ఏఎం గ్రీన్ పరిశ్రమ వద్ద ఆందోళన.
నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, కార్మికులకు హక్కులను కల్పించాలి. Revolutionary Communist Party of India ఆధ్వర్యంలో ఏఎం గ్రీన్ పరిశ్రమ వద్ద రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి దేశంలో, రాష్ట్రంలో కార్మికులకు హక్కులు లేకుండా బానిసత్వంలోకి నెట్టవేయబడుతున్నారని, తక్షణమే నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేసి కార్మికుల హక్కులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎఫ్ టియు నాయకులు శ్రీనివాస్, రామదాసు, సూర్యబాబు, ఆర్సీపీఐ కాకినాడ జిల్లా కార్యదర్శి వి మంగా, విఎన్ఎస్ రాష్ట్ర కోశాధికారి వరలక్ష్మి, ఏఎం గ్రీన్ జట్టు కార్మికులు నారాయణరావు, కాపు వి రమణ, కాలారమణ కార్మికులు పాల్గొన్నారు.
ఈ రోజున ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈ రోజున ఏఎం గ్రీను ఎన్ఎఫ్సిఎల్ రోడ్డులో ఈరోజు భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్సీపీఐ అలాగే ఏఎఫ్టియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా అతి తక్కువ వేతనాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉన్నాయి. కేవలం నాలుగు వందల ఇరవై రూపాయలు కనీస వేతనంగా ఉంది. ఇది ఏమాత్రం కూడా సరిపోదు. దీన్ని ఇరవై ఆరు వేల రూపాయలు నెలకి వేతనంగా ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఏఎం గ్రీన్ యాజమాన్యం ఏదైతే ఉందో యూరియా ఉత్పత్తి ప్రారంభిస్తామని ఇచ్చిన హామీని ఈరోజు తొంగలో తొక్కి ఈరోజు యూరియా కొరత ఎదుర్కొంటున్నా సరే రాష్ట్రంలో ఏమాత్రం కూడా చంద్రబాబు నాయుడు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎట్టి పరిస్థితుల్లోని యూరియా ఉత్పత్తి ప్రారంభించేందుకు సానుకూలంగా లేరు. కాబట్టి మీ యాజమాన్యాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని కూడా యూరియా ఉత్పత్తి ఏఎం గ్రీన్లో వెంటనే ప్రారంభించి రాష్ట్రంలో రైతులను ఆదుకోవాలి. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ విదేశాల నుంచి బియ్యం, ఉప్పులు, పప్పులు దిగుమతి చేసుకునేందుకు ఆయన గ్రీన్ కార్డు జారీ చేశారు. కాబట్టి ఈరోజు దేశంలో ఉన్నటువంటి రైతాంగం రానున్న ఐదు సంవత్సరాల్లో తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు రైతులకు మద్దతుగా నిలవాలి, అలాగే కార్మికులకి కూడా మద్దతుగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రంబాల్ సతీష్, రాష్ట్ర కార్యదర్శి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల కార్మికుల ఐక్యత. ఫోటో తీసారా? లాంగ్.